భగవంతుణ్ణి మేలుకొలపడం వల్ల భక్తులకి మేలు కలుగుతూ ఉంటుంది. ఎవరైనా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అన్నప్పుడు ఆలస్యం చేయడం చాలా తప్పు. మనం అక్కడికి వెళ్దాం రమ్మని చెప్పి Goda Devi ఆ నిద్రిస్తూ ఉన్నటువంటి చెలిని నిద్రలేపుతూ ఉంది.
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. నేను, నాది ఈ రెండు పదాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఎప్పుడు ఈ రెండు పదాలతోనే మనిషి జీవిస్తూ ఉంటాడు వెళ్ళిపోయేంత వరకు. నా గురించి అలాగే నాది అంటూ ఏ వస్తువు ఉందో లేకపోతే ఏ మనిషి ఉన్నాడో వాళ్ళ గురించే బాధ. కానీ ఇది కాకుండా భగవన్నామ స్మరణ చేసుకుంటూ అంతా భగవంతుడు పెట్టిన భిక్ష అని ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో, మనకి మనమే చెప్పుకుంటామో అప్పుడు తరించిపోతాం. మరి అటువంటి విధానాన్ని అలవాటు చేసింది Goda Devi తిరుప్పావై పాసురాలలో. అలాంటి పాసురాలలో ఈరోజు 13వ పాసురం గురించి తెలుసుకుందాం.
புள்ளின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் களையந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிரக் குடையந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்து ஏலோர் எம்பாவாய்.
13వ రోజున Goda Devi మరి ఒక ఆళ్వారుని గుర్తు చేస్తూ మరి ఒక చెలిని నిద్రలేపుతూ ఉన్నది. ఈ నిద్రలేపడం అనేది అన్నింటిలోనూ మనకి ప్రధానంగా కనపడుతుంది. ఏమిటి నిద్రలేపడం అంటే? జాగృతం చేయడం. జాగృతం చేయడం అంటే సుప్త స్థితిలో ఉన్నటువంటి మనస్సుని భగవంతుని వైపు ఎరుక కలిగి ఉండేటట్టుగా, భగవంతుని అస్తిత్వమునందు జీవప్రజ్ఞ నిలిచి ఉండేటట్టుగా చేయడమే ఈ మేలు కొలపడం. మేలు కొలపడం వల్ల మేలు కలుగుతుంది. ఆ మేలు కొలుపు భగవంతుడికి అని అనుకుంటాం మనం, కానీ భగవంతుడికి కాదు. భగవంతుణ్ణి మేలు కొలపడం వల్ల భక్తులకి మేలు కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా చెలిని నిద్రలేపుతోంది Goda Devi. ఏమంటే బకాసురుణ్ణి సంహరించినటువంటి వాడు, రావణాసురుణ్ణి సంహరించినటువంటి వాడు అయిన ఆ పరమాత్ముణ్ణి, శ్రీరామచంద్రుణ్ణి మనం కీర్తించటానికి అందరూ బయలుదేరి వస్తూ ఉన్నారు. అలా కీర్తిద్దాము అని చెప్పి అందరూ ఎక్కడ చేరారో తెలుసా? కన్నెపడుచులందరూ మనం వ్రతం ఎక్కడ చేస్తామో అక్కడికి అందరూ చేరుకున్నారు. వాళ్ళందరూ అక్కడికి చేరారు, నువ్వు రాలేదు, నిన్ను తీసుకెళ్ళడానికి నేను కూడా ఆగాను, అంతే కదా. మరి వాళ్ళందరూ చేరుకున్నప్పుడు మనం వెళ్ళాలి. సమయం అయిందా అని అడుగుతున్నావేమో, గురుడు అస్తమించాడు, శుక్రుడు ఉదయించాడు. పక్షులేమో చక్కగా కిలకిలా రావాలు చేస్తూ ఉన్నాయి, తూర్పు తెల్లవార వస్తూ ఉంది. తప్పక మనం లేచి మన కోసం ఇతరులు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు అక్కడికి చేరుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పింది. సూర్యోదయానికన్నా ముందు తూర్పు దిక్కున శుక్ర నక్షత్రం కనపడుతుంది. సరిగ్గా క్షితిజానికి 2 బారలు బారన్నర ఎత్తున తెల్లగా మిలమిలా మెరిసే పెద్ద నక్షత్రం కనపడుతుంది. దాన్ని చుక్కపొడుపు అంటూ ఉంటారు. పల్లెల్లో సూర్యోదయానికన్నా ముందు తెల్లవారుజామున లేవాలి అనుకునేవాళ్ళు గుర్తుపట్టేటటువంటిది. అంటే చుక్క పొడుపున లేచాము అంటే శుక్రుడు ఉదయించాడు అని అర్థం. శుక్రుడు తూర్పు దిక్కున ఉదయించాడు అంటే సూర్యోదయం కావడానికి దరిదాపుల్లో జాము జామున్నర సమయం ఉంది అంటే ఇంకా తెల్లవారి లేవదలుచుకుంది. శుక్రుడు భోగానికి సంకేతం, గురుడేమో సాధనకి సంకేతం. గురుడు దేవతల యొక్క గురువు బృహస్పతి, శుక్రుడు రాక్షసుల యొక్క గురువు. రాక్షస గురువు ఉదయించిన తర్వాత ఇంకా మనం పడుకుంటామా? లేవాలి. రాక్షసుల గురువు మనలో రాక్షస ప్రవృత్తులు ఏమన్నా కలిగేటట్టు చేస్తాడేమో. లేవవలసినటువంటి సమయం ఉంది, వెంటనే లేవాలి. ఇప్పటికే అక్కడికి మన చెలులందరూ చేరుకుని ఉన్నారు. వ్రతం చెయ్యాలి కదా, వ్రతం చేద్దామని మనమంతా చాలా రోజు 10 రోజుల క్రితం, 12 రోజుల క్రితం నిర్ణయం చేసుకుని చేస్తున్నాం కదా. ఇది ఆవిడ చేస్తున్నటువంటి బోధలో మనకు కనపడే ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, ఎవరైనా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అన్నప్పుడు ఆలస్యం చేయడం చాలా తప్పు. అంటే అర్థం ఏమిటి? మనం ఆలస్యం చేశామంటే అవతల వారి సమయానికి మనం గౌరవించలేం, గౌరవం ఇవ్వలేం. అంటే వాళ్ళు ఒక గడియలు, కొన్ని గడియలు ముందు అక్కడికి వచ్చారు, కొన్ని నిమిషాలు ముందు అక్కడ ఉన్నారు. మనం కొన్ని నిమిషాలు ఆలస్యంగా వెళ్ళాం అంటే ఏమిటి అర్థం? వారి యొక్క సమయాన్ని అన్ని నిమిషాలు మనం వృధా చేశాం, వారి సమయాన్ని మనం గౌరవించలేదు. కనుక మన మిగిలిన చెలులందరూ ఉన్నారే, వారందరూ చేరి ఉన్నారు, వారి సమయాన్ని మనం వృధా చేయకూడదు. ఇది చాలా గొప్ప పాపం. తన సమయాన్ని తాను వృధా చేసుకుంటే ఎంత పాపమో, ఇతరుల సమయాన్ని వృధా చేయడం కూడా అంతకంటే పాపం. కనుక మనం తొందరగా అక్కడికి వెళ్ళవలసి ఉంది. వాళ్ళేం చేస్తున్నారు అక్కడ కూర్చుని? బకాసుర వధ చేసినటువంటి కృష్ణుని కీర్తిస్తున్నారు, రావణ వధ చేసినటువంటి రావణుణ్ణి కీర్తిస్తున్నారు. ఇక్కడ బకుడు అనేటటువంటి వాడు దంభానికి ప్రతీక. దంభం అంటే లేనటువంటి గొప్పని ప్రదర్శించుకోవడం, ఆడంబరం అంటాం.
బకుడు ఏం చేశాడు? ఆ కొలను ఒడ్డుకెళ్ళి తాను గొప్ప మునిలాగా తపస్సు చేస్తున్నట్టుగా నటన చేస్తూ నిలబడ్డాడు. మామూలుగానే కొంగ ఏం చేస్తుంది? కొలను ఒడ్డు నిలబడి అలా ఒంటికాలి మీద నిలబడి తపస్సు చేస్తున్నట్టుగా ఉండి, ఇదేదో చలనం లేదు, తపస్సులో అన్నా ఉండాలి, లేకపోతే బొమ్మై ఉంటుంది అని చేపలు యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే చటుక్కుని లేచి వెళ్ళి పటుక్కున పట్టుకుంటుంది. ఈ బకాసురుడు కూడా అలాగే వచ్చాడు. తనలో లేనటువంటి ఈ సద్గుణం ఏదైతే ఉందో దాన్ని ప్రదర్శించుకుంటున్నాడు గనక దంభానికి ప్రతీక. ఆ బకుణ్ణి చీల్చినటువంటి వాడు ఉన్నాడే అంటే మనలో ఉన్న దంభాన్ని పోగొట్టేటటువంటి వాడు, అటువంటి కృష్ణుణ్ణి కీర్తిస్తున్నాం. నిజానికి ఈ ఆళ్వారుని గురించి లేక ఈ చెలిని నిద్ర లేపేటప్పుడు ఇటువంటి దంభం యొక్క ప్రసక్తి అవసరమే అవుతుంది. ఏమన్నా అంటే నేను ఇంట్లోనే వ్రతం చేసుకుంటున్నాను, లేదా నేను ఇక్కడుండే ధ్యానం చేస్తున్నాను, ఇట్లాంటి మాటలు మాట్లాడేవారు మనకి సాధనలో అనేక మంది కనపడుతూ ఉంటారు. ఫలానా సమయానికి అందరం మనం ఒక చోట చేరి ఒక భజనో ఏదో చేద్దామనుకుంటే నేను ఇంట్లో చేస్తాలేండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ క్రమశిక్షణ లేనివాళ్ళు. ఒకవేళ ఇంట్లో ఉండి ఆ భజన చేస్తే చేయొచ్చు, కానీ అనుకున్న చోటికి అనుకున్న సమయానికి రాలేదు అంటే ఒక క్రమశిక్షణ లేదు కదా, ఇదే దంభం. కావాలంటే మీకన్నా నేను ఎక్కువ బాగా శ్రద్ధగా చేశానని కూడా చెప్తారు. ఇలాంటి దంభానికి ప్రతీక బకం, కొంగ. పైగా ఈ తపస్సు మొదలైనటువంటివన్నీ కూడా ఎలా ఉంటాయంటే తపస్సు చేస్తున్నట్టుగా నటించడం లాంటివన్నీ కూడా మనకి మనం చేసేటటువంటి సాధన నుండి మనని పక్కకి జరిపేటట్టుగా ఉంటాయి. ఏదో పూజ కూర్చుంటాం, కూర్చోగానే మనసు చాలా దాంట్లో లీనమైపోయినట్టు ఉంటుంది. కళ్ళు మూసుకుంటే మనం పూజ చేసే విగ్రహం కంటి ముందు కనపడిందే అనుకుందాం, అయ్య బాబోయ్ నాకు భగవంతుడు దర్శనం ఇచ్చేశాడు అని చెప్పి అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. ఇటువంటివే దంభాలు. ఈ దంభాలన్నీ కూడా మనం చేసేటటువంటి సాధనకి అడ్డంగా ఉంటాయి గనక దాన్ని చీల్చగలిగినటువంటి వాడు, ఇంతకు ముందే చెప్పుకున్నట్టు మనకి ఉండేటటువంటి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వాటి మీద పెత్తనం చేసే మనసు ఉన్నాయే, వీటన్నింటికీ ప్రతీకైనటువంటి రావణుడు, ఈ రావణుణ్ణి సంహరించినటువంటి రాముడు వీళ్ళని కీర్తిస్తూ అక్కడ ఉన్నారు. కనుక మనం కూడా వెళ్ళి వారితో పాటు చేరి మనం అక్కడ ఆ వ్రతాన్ని పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే వ్రతం ఎప్పుడు ఒక్కరు చేయడం కాదు, ఎంతమంది చేస్తే అంత ఫలితం ఉంటుంది. 10 మంది సామూహికంగా చేసినట్టయితే అది 10ని 10 పెట్టి 10 సార్లు హెచ్చవేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఉంటుంది.
విడిగా చేసుకున్నట్టయితే ఒక్కరు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితమే లభ్యమవడం జరుగుతుంది. కనుక మన కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు, మనం అక్కడికి వెళ్దాం రమ్మని చెప్పి Goda Devi ఆ నిద్రిస్తూ ఉన్నటువంటి చెలిని నిద్రలేపుతూ ఉంది. ఎందుకు నిద్రలేవాలి అంటే ఇప్పటికే పక్షులు కిలకిలారావాలు చేస్తూ ఉన్నాయి. గోద అనేక సందర్భాల్లో మనకి పక్షుల గురించి, మిగిలినటువంటి ప్రకృతిలో ఉండే ఇతర జంతువుల గురించి చక్కగా తెలియజెప్తూ ఉంటుంది. ఎందుకు అంటే అవన్నీ ప్రకృతి నియమాలు పాటిస్తున్నవి. వాటికెవరూ నిద్ర లేపకుండానే సమయానికి లేచి తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాయి. తమ కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి సోమరితనంతో, అలసత్వంతో బద్దకించేటటువంటిది మానవుడొక్కడే. అందుకే నిద్ర లేవడానికి అన్ని జంతువులని ఉదాహరణగా చెప్పడం మనకి కనపడుతూ ఉంది. ఇక్కడి నుంచి బయలుదేరి మనం వెళ్ళి చల్లని కొలని నీట స్నానం చేసి స్వామిని సేవించుకున్నట్టయితే లోకానికంతా మేలు కలుగుతుంది అంది. ఈ చల్లని కొలని నీరు అని ఎందుకు చెప్పడం? గోరువెచ్చగా ఉంటుంది కొలంలో నీరు. చల్లదనాన్ని గురించి చెప్పవలసిన అవసరం ఏమిటి? కొలంలో దిగడానికన్నా ముందే వీరు ఇంట స్నానం చేసే పెడతారు కదా, మలాపకర్షణ స్నానం అనేది ఇంట్లో చేసే పెడతారు కదా. అంటే గురువు మనకి అనుగ్రహించేటటువంటి జ్ఞానం చల్లగా, సుఖంగా, హాయిని కలిగించేట్టుగా ఉంటుంది. తమోగుణ ప్రధానమైనటువంటిది కాదు. అటువంటి చల్లని నీటిలో, అంటే గురువు అనుగ్రహించిన జ్ఞానం అనే నీటిలో మనం చక్కగా స్నానం చేసి స్వామిని సేవిద్దాం. దానికి ఫలితంగా లోకానికంతా మేలు కలుగుతుంది. లేమ్మా, ఎంతసేపు ఆ మంచాన్ని ఆశ్రయించుకుని ఉంటావు? మంచం కన్నా ఆ మాధవుడు ఆశ్రయిస్తే మంచిది కదా. లెమ్మని చెలిని నిద్రలేపుతూ ఉన్నటువంటి గోదమ్మకి నమస్కరించుకుందాం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.